ఎస్, బత్తాయిలో ముఖ్యంగా weed mat గడ్డికి సంబంధించి మనకి శాంపిల్ పంపించడం జరిగింది. మనం ఇక్కడ 2 మొక్కలకు weed mat వేసి 15 రోజులు గమనించిన తర్వాత ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాన్ని ధృవీకరించడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో మనకి ఇది 2 పీసెస్గా చేసుకోవాలి. దీన్ని మనము ఇట్లా పట్టుకోవచ్చు. ఒకసారి సెంటర్ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి స్టెమ్ వస్తుంది. ఓకే, రైట్, అంతేలే. ఇంకా నాలుగు పక్కల మట్టి వేయి, కొంచెం నాలుగు పక్కల లేకుండా. రైట్, అక్కడ వేయి కొంచెం. weed mat వేసే కొద్దీ హెచ్చు తగ్గు ఉండకూడదు, పాదులో నీట్గా ఉండాలి. మ్యాట్ అనేది కరెక్ట్గా భూమికి ఆనుకోవాలి. weed mat మొక్క పాదులో, బత్తాయి మొక్క పాదులో వేసే ముందు స్లోప్ ఉండాలి లైట్గా. కరెక్ట్గా వాటర్ ఏదైనా పడినా మనకి ఇట్లా వెళ్ళిపోతాయి, లేదంటే మిడిలేకి వస్తాయి. ఇట్లుంటే మిడిలేకి వస్తాయి, కాండం కుళ్ళిపోతుంది. కరెక్ట్గా సరిపోయింది. ఓకే, ఇంకా కొద్దిగా ఇటు రావాలి మనకు. కొద్దిగా ఎక్కువ పంపించింటే ఇంకా ఈడి వరకు వేసుకోవచ్చు, మొక్క కెనోపీ కింది వరకు వేసుకోవచ్చు. ఆ లాటర్ పైనే పెట్టు. సో కాబట్టి ఇప్పుడు ముందు చూపించినట్లు weed mat వేసి మొక్క వయసును బట్టి weed mat పెంచుకోండి, పరిధి పెంచుకోండి. weed mat పైనే లాటర్ వేయండి, ఎందుకంటే వాటర్ ఈజీగా కిందికి దిగిపోతుంది. weed mat అనేది ఈ పద్ధతిలో వేసుకుంటే అన్ని రకాల పండ్ల మొక్కల్లో మంచి ఫలితం ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. weed mat మీద వాటర్ వేస్తున్నాము, ఏ విధంగా అబ్జర్వ్ అయ్యేది చూద్దాం ఒకసారి. జాగ్రత్తగా గమనించవచ్చు, వాటర్ వేస్తుంటే weed mat కిందికి దిగిపోతున్నాయి. కాబట్టి weed mat పైన లాటర్ వేయచ్చు, కింద వేయద్దండి, పైనే లాటర్ వేయండి. దిగుతున్నాయి కదా,
దిగుతున్నాయి దిగుతున్నాయి.
ఓకే.